Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం యూపీఎస్సికి అట్ the same time ఏపీఎస్సికి, టీఎస్పిఎస్సికి సంబంధించిన polity సిరీస్లో మనం ఈ ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఇంపార్టెంట్ టాపిక్స్ అంటే మనకి తరచుగా న్యూస్లో, రీసెంట్గా తరచుగా కరెంట్ అఫైర్స్లో అపియర్ అయినటువంటి న్యూస్ ఆర్టికల్స్కి సంబంధించి మనం పూర్తి విశ్లేషణ అనేది ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్ అనేది మనం డిస్కస్ చేద్దాం. మనకి మెయిన్గా ఫస్ట్ మనకి ఎక్కువ ఇంపార్టెంట్ వెయిటేజ్ ఉన్నటువంటి ఒక టాపిక్ ఏంటి అంటే మనకి basic structure doctrine. Basic structure doctrine అనేది మనకి న్యూస్లో ఎక్కువగా వినిపించడం జరుగుతుంది ఈ మధ్య కాలంలో. దాన్ని తెలుగులో రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణం అని అంటారు. రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణంగా మనం చెప్పవచ్చు. బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ అనేది మనకి రాజ్యాంగంలో ఉందా అంటే మనకి బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ అనేది రాజ్యాంగంలో ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఇది మనకి ఏ విధంగా ఈ బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ అనేది ఎందుకు ఉపయోగిస్తున్నారు, ఇది ఎప్పటి నుంచి మనకి అమల్లోకి రావడం జరిగింది, ఈ వీటిలన్నిటికి సంబంధించి తెలుసుకుందాం. మనకి ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూస్లో అయితే మనకి ఈ బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ అనేది మనకి ఈ మెయిన్ కాన్స్టిట్యూషన్లో ఉంది, మనకి ముందు ఏదైతే ఫస్ట్ రాజ్యాంగం ఉందో అందులో ఉంది అని ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి క్వశ్చన్స్ వచ్చాయి. కానీ మనకి ఈ బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ కోసం రాజ్యాంగంలో ఎక్కడా నిర్వచించలేదు. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ అనేది 1973 ఏప్రిల్ 24న కేశవానంద భారతి కేసు ద్వారా మనకి బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ అనేది వెలుగులోకి రావడం జరిగింది. అయితే ఈ రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణం అమల్లో సవరించడానికి పార్లమెంట్ సవరణ అధికారాలపై పరిమితులు విధించేందుకు న్యాయ వ్యవస్థ ప్రతిపాదించింది. అంటే దీన్ని సవరించడానికి ఈ రాజ్యాంగాన్ని సవరించడానికి ఎవరికి అధికారం ఉందంటే మనకి పార్లమెంట్కి అధికారం అనేది ఇవ్వడం జరిగింది. సో పార్లమెంట్కి ఉన్న ఈ అధికారాన్ని, మన రాజ్యాంగాన్ని సవరించే ఈ అధికారం పార్లమెంట్కి రాజ్యాంగం ఇవ్వడం జరిగింది. రాజ్యాంగం బద్ధంగా వచ్చిన ఒక హక్కు. ఆ హక్కుని కొన్ని సందర్భాల్లో మన పార్లమెంటేరియన్స్ అంటే మన నాయకులు అనేవాళ్ళు దుర్వినియోగం చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళకి అనుగుణంగా, వాళ్ళ ప్రభుత్వానికి అనుగుణంగా కొత్త కొత్త చట్టాలు అవి తీసుకురావడం జరిగేది. సో అది మన రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని మార్చి వాళ్ళకి నచ్చిన విధంగా ఈ రాజ్యాంగాన్ని మారిస్తే మన దేశానికి ఎంతో నష్టం వాటిల్లుతుందనే ఉద్దేశంతో మన సుప్రీంకోర్టు అనేది వివిధ కేసుల్లో ఈ రాజ్యాంగాన్ని మార్చొచ్చా, రాజ్యాంగాన్ని మార్చితే పార్లమెంటుకు ఉండేటువంటి విధులు ఏంటి, అసలు ఏ అంశాలు దృష్టిలో పెట్టుకోవాలి, ఏ అంశాలని మార్చొచ్చు, ఏ అంశాలను మార్చకూడదు అనే విషయంపై కొన్ని సుప్రీంకోర్టు కేసుల ద్వారా మనకి చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనకి పార్లమెంటు అనేది ఏ రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాన్నైనా సవరించాలి అంటే ఆర్టికల్ 368 ప్రకారం సవరణలు అనేవి చేస్తున్నారు. అయితే ఈ బేసిక్ స్ట్రక్చర్ అనేది రాజ్యాంగంలో ఎక్కడ ప్రస్తావించలేదు. కానీ మన రాజ్యాంగ నిర్మాతలే కాకుండా మన సుప్రీంకోర్టు అనేది వివిధ కేసుల్లో ఈ బేసిక్ స్ట్రక్చర్ గురించి చెప్పడం జరిగింది. అయితే ఈ బేసిక్ స్ట్రక్చర్ కేసులు తెలుసుకునే ముందు దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటంటే కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. Background of the basic structure doctrine. మనం స్వాతంత్రం వచ్చాక రాజ్యాంగాన్ని నిర్మించుకునే అవసరం మన రాజ్యాంగ అప్పుడున్నటువంటి నాయకుల పైన పడడం జరిగింది. సో ఈ రాజ్యాంగ నిర్మించుకున్న తర్వాత, రాజ్యాంగాన్ని నిర్మించుకున్న తర్వాత ఈ సవరణ అనేది ఎవరి చేతుల్లో ఉంటుంది? ఇన్ ఫ్యూచర్లో ఏదైనా ఫ్యూచర్కు తగ్గట్టుగా అప్పుడున్నటువంటి పరిస్థితులు, సామాజిక పరిస్థితులకు తగ్గట్టుగా పార్లమెంట్లో ఈ రాజ్యాంగ సవరణలు అనేవి చేయొచ్చు, ఏ విధంగా చేయొచ్చు అనేది మనకు ఆల్రెడీ రాజ్యాంగంలో చెప్పడం జరిగింది. అయితే ఈ రాజ్యాంగ భద్రతను ఎవరు చూసుకుంటారు? రాజ్యాంగాన్ని సవరించే హక్కు పార్లమెంటుకు ఉంది, కానీ ఈ రాజ్యాంగం యొక్క భద్రతని మనకి సుప్రీం కోర్టుకి ఇవ్వడం జరిగింది. Very important. Supreme court అనేది రాజ్యాంగం యొక్క భద్రతను చూసుకుంటుంది. Very important. So మనకి ఫస్ట్ మొట్టమొదటి సవరణ ఎప్పుడు జరిగిందంటే 1951లో మొదటి రాజ్యాంగ సవరణ, అది ఆస్తి హక్కు పైన జరగడం జరిగింది. ఎందుకు అంటే అప్పటికి స్వాతంత్రం వచ్చాక భూమి అనేది కొంతమంది చేతుల్లోనే ఎక్కువగా ఉండడం జరిగింది. అంటే కొంతమంది జమీందారుల దగ్గర లేదా భూస్వాముల దగ్గర కొన్ని ఎకరాల భూమి అనేది ఉండిపోవడం జరిగింది. సో పూర్తిగా భూమి లేని ప్రజలకి ఇవ్వడం కోసం, పంచిపెట్టడం కోసం ఈ భూమికి సంబంధించి కొన్ని లిమిటేషన్స్ అన్ని పెట్టి ఆస్తి హక్కు పైన మనకి మొట్టమొదటి సవరణ అనేది జరిగింది. Very important. అయితే ఇది ఫస్ట్ సవరణ జరిగింది. అయితే మనకి ఈ Shankari Prasad versus Union of India 1951 case ప్రకారం సుప్రీంకోర్టు ఏమని తీర్పు ఇచ్చిందంటే, ఆర్టికల్ 368 ప్రకారం ప్రాథమిక హక్కులతో సహా రాజ్యాంగంలోని ఏదైనా భాగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు ఉంది అని మనకి తీర్పు ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్లో ఏ కేసులో ఏ తీర్పు ఇచ్చారనేది మనకి మెయిన్ అడగడం జరుగుతుంది, very important. And group 2 లెవెల్లో ఎగ్జామ్స్, గ్రూప్ 1 లెవెల్లో ఎగ్జామ్స్ అయితే మనకి ఏ కేసు ఏ ఇయర్లో వచ్చింది అన్నది కూడా మనకి అడిగే ఛాన్సెస్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. Shankari Prasad versus Union of India case 1951. దీనిలో తీర్పు ఏమని ఇచ్చిందంటే రాజ్యాంగాన్ని సవరించే హక్కు, ఏ భాగాన్నైనా సవరించే హక్కు పార్లమెంట్ ఉంది తీర్పు ఇవ్వడం జరిగింది. Sajjan Singh versus State of Rajasthan, Sajjan Singh versus State of Rajasthan case 1965లో ఈ కేసు మనకి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఏంటి ఏమని తీర్పు ఇచ్చిందంటే 1951 శంకరి ప్రసాద్ కేసులో తీర్పు ఏదైతే ఇచ్చిందో పార్లమెంటుకు పూర్తి హక్కులు ఉన్నాయి, రాజ్యాంగంలో ఏ భాగాన్నైనా సవరించే హక్కు పార్లమెంటుకు ఉందే అని ఇచ్చి తన తీర్పును తను సమర్థించుకుంది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. జస్టిస్ హిదాయతుల్లా మరియు జస్టిస్ మధోల్కర్ ఈ రాజ్యాంగాన్ని సవరణకు మరియు పౌరుల ప్రాథమిక హక్కులను పరిమితం చేయడానికి పార్లమెంటుకున్న అనియంత్రణ అధికారంపై సందేహాలు లేవనెత్తారు. అంటే రాజ్యాంగాన్ని సవరించే పూర్తి హక్కు వాళ్ళకి ఇచ్చేటప్పుడు పౌరుల యొక్క ప్రాథమిక హక్కులు భంగం కలుగుతాయో అన్న చిన్న విషయాన్ని, చిన్న సందేహాన్ని వాళ్ళు లేవనెత్తడం జరిగింది. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఇది వెరీ ఇంపార్టెంట్. సమర్థించింది, బట్ ఈ సందేహాన్ని లేవనెత్తడం జరిగింది. Golaknath versus State of Punjab case 1967. ఈ శంకరి ప్రసాద్ కేసులో వచ్చిన తీర్పుని తోసిపుచ్చింది. ఈ కేసు అనేది తోసిపుచ్చింది. అసలు ఏంటి చెప్పింది ఈ కేసులో సుప్రీంకోర్టు అంటే, పార్లమెంటుకు ఆర్టికల్ 368 రాజ్యాంగ సవరణ చేసే విధానాన్ని నిర్దేశిస్తుంది, కానీ సంపూర్ణ అధికారాన్ని ఇవ్వలేదు. వెరీ ఇంపార్టెంట్. అంటే రాజ్యాంగంలో ఆర్టికల్ 368 అనేది మన పార్లమెంటు సవరణలు చేస్తే ఏ విధంగా చేయాలి సవరణలు అనే పద్ధతిని మాత్రమే చెప్పింది. కాకపోతే చెప్పింది ఈ పార్లమెంట్ అనేది రాజ్యాంగంలో ఏ భాగాన్నైనా సవరించవచ్చు అనే విషయాన్ని అయితే చెప్పలేదు అని ఈ Golaknath versus State of Punjab కేసులో చెప్పడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. తీర్పులు అనేవి వెరీ ఇంపార్టెంట్. 24వ రాజ్యాంగ సవరణ చట్టం 1971. ఈ గోలక్నాథ్ కేసుకి పరిమితులను అధిగమించుటకు అంటే ఈ Golaknath versus state of Punjab కేసులో ఇచ్చిన పరిమితులను అధిగమించడానికి, పరిమితులు ఉంటాయి అని చెప్పింది కదా గోలక్నాథ్ కేసులో, అంటే పూర్తి స్వాతంత్రం పార్లమెంటుకు లేదు అని చెప్పింది కదా. సో పరిమితులను అధిగమించటకు ఆర్టికల్ 368కి ఒక నిబంధనను ప్రవేశపెట్టింది. వెరీ ఇంపార్టెంట్ అండి, ఇలాంటి నిబంధనలు అవి ప్రవేశపెట్టిన కేసులు అనేవి వెరీ ఇంపార్టెంట్. ఏంటి ప్రవేశపెట్టింది అయితే, ఈ ప్రాథమిక హక్కుల్లో దేనినైనా తొలగించే అధికారం పార్లమెంటుకు మరియు రాష్ట్రపతి తనకు పంపిన రాజ్యాంగ సవరణ బిల్లులన్నింటికీ తన అంగీకారాన్ని తెలపడం తప్పనిసరి. అంటే ఏమీ లేదండి, ఇక్కడ ఏంటి మనం గుర్తుపెట్టుకోవాలంటే మనకి ప్రాథమిక హక్కుల్లో దేన్నైనా పార్లమెంట్ తొలగించవచ్చు ఈ కేసు ఈ సవరణ ప్రకారం. కానీ రాష్ట్రపతి తనకు పంపిన రాజ్యాంగ సవరణ బిల్లులకు తన అంగీకారం తెలపడం అనేది తప్పనిసరి చేసింది. ఇంతకు ముందు రాష్ట్రపతి అంగీకారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు ఏమో మేబీ. బట్ ఈ 24వ సవరణ చట్టం ప్రకారం రాష్ట్రపతి తనకు పంపిన బిల్లును, సవరణ బిల్లును ఖచ్చితంగా అంగీకారం తెలపాలి. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. Next very important case Kesavananda Bharati versus Kerala రాష్ట్రం కేసు. కేశవానంద భారతి ఎవరు అంటే ఒక పీఠాధిపతి. ఆ పీఠాధిపతి తను తన భూములన్నింటినీ గవర్నమెంట్ తీసుకుంటుందన్న నేపథ్యంలో అతను కోర్టులో కేసు వేయడం జరిగింది. సో దీని ప్రకారం ఈ కేసు అనేది జరగడం జరిగింది. బట్ దాని తర్వాత తర్వాత ఈ కేసు అనేది కొన్ని మార్పులు అవి జరుగుతూ జరుగుతూ మన మెయిన్ ఈ బేసిక్ స్ట్రక్చర్ అనే కాన్సెప్ట్కి మూలమైంది ఈ కేసుగా మనం చెప్పవచ్చు. అయితే 24వ రాజ్యాంగ సవరణ చట్టం బిల్లు చెల్లుబాటును సమర్థించింది ఈ కేసు. 24వ సవరణ చట్టం యొక్క చెల్లుబాటుని ఈ కేసు అనేది సమర్థించింది. అయితే బేసిక్ స్ట్రక్చర్ పాడవకూడదనే విషయాన్ని కూడా చెప్పింది. పార్లమెంటుకు ఈ రాజ్యాంగాన్ని సవరించే హక్కు ఉంది. బట్ అది ఏ విధంగా సవరించాలి, దాని సవరణలు ఏ విధంగా చేయాలని అంటే మన రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం అనేది దెబ్బతినకూడదు, బేసిక్ స్ట్రక్చర్ అనేది పాడవకుండా అది సవరణలు చేయొచ్చని ఈ కేసులో చెప్పడం జరిగింది. 42వ సవరణ చట్టం 1976లో జరిగింది. దీన్ని మినీ రాజ్యాంగం అని కూడా అంటారు. ఎందుకంటారు మినీ రాజ్యాంగం అంటే, ఈ ఆర్టికల్ 368 ప్రకారం పార్లమెంటు రాజ్యాంగ అధికారానికి పరిమితి లేదని ప్రకటించింది. Very important. కాబట్టి ఈ 42వ సవరణ చట్టం ప్రకారం చాలా సవరణలు అనేవి మన రాజ్యాంగంలో చేయడం జరిగింది. కాబట్టి దీన్ని మినీ రాజ్యాంగం కూడా అంటారు. అంటే ఎన్ని సవరణలు జరుగుంటాయో మనం అర్థం చేసుకోవచ్చు.
అయితే సవరణలు ప్రశ్నించకుండా న్యాయస్థానాలను కూడా నిరోధించడానికి ఈ సవరణ చట్టం అనేది కొంత ముందడుగు వేసిందని చెప్పొచ్చు. Minerva Mills versus Union of India case ఏమని చెప్పింది అంటే, మనకి 42వ రాజ్యాంగ సవరణ చట్టంలో మనకి న్యాయస్థానాలకి అనే వాటికి ఏదైనా పార్లమెంటు ఒక సవరణ చేసేటప్పుడు వాటిని సమీక్షించే అధికారం న్యాయస్థానాలకి లేదని చెప్పడం జరిగింది. తోసిపుచ్చిందని చెప్పాం న్యాయ సమీక్ష అధికారం. సో ఈ Minerva Mill versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఏమని తీర్పునిచ్చింది అంటే, న్యాయ సమీక్ష అనేది మన రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపంలో ఒక భాగం. సో దాన్ని తీసివేయడానికి పార్లమెంటుకు ఏ విధమైన హక్కు లేదని ఈ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ న్యాయ సమీక్ష అనేది బేసిక్ స్ట్రక్చర్ కిందకి వస్తుంది అని ఈ కేసులో తీర్పునివ్వడం జరిగింది. అయితే మనకి ఈ న్యాయ సమీక్ష అంటే సారీ, ఈ బేసిక్ స్ట్రక్చర్ అనేది రాజ్యాంగంలో లేదు అని చెప్పారు. కానీ ఈ బేసిక్ స్ట్రక్చర్ అనేది ఏంటి అనేది ఈ కేసుల ద్వారానే సుప్రీంకోర్టు మనకి చెప్పడం జరిగింది. Very Vaman Rao versus Union of India 1981. ఈ కేసుని మనం doctrine of prospective over ruling అని కూడా అంటారు. Doctrine of prospecting over ruling అని కూడా ఇస్తారు. అయితే 9వ షెడ్యూల్లో అన్ని చట్టాలను ప్రాథమిక హక్కులు ఉల్లంఘించినందుకు ప్రశ్నించలేమని కోర్టు నిర్ణయించింది. అంటే 9వ షెడ్యూల్లో కొన్ని అంశాలను పెట్టడం జరుగుతుంది. సో ఆ అంశాలకు సంబంధించి ప్రాథమిక హక్కులు ఉల్లంఘించినట్టు ప్రశ్నించకూడదని కోర్టు అనేది నియమించడం జరిగింది. అంటే 9వ షెడ్యూల్లో ఉన్న అంశాలపై ఎటువంటి మార్పులు చేర్పులు చేయకూడదని ఈ కేసులో చెప్పడం జరిగింది. అయితే తీర్పు తర్వాత చట్టాలను న్యాయస్థానం ముందు లేవనెత్తవచ్చు. అంటే ఒక తీర్పు జరిగిన తర్వాత వాటికి సంబంధించి న్యాయస్థానాల ముందు వాటి యొక్క తీర్పులలో ఏమైనా అవకతవకలు ఉంటే వాటికి సంబంధించిన అంశాలను న్యాయస్థానం ముందు లేవనెత్తవచ్చు. సుప్రీంకోర్టు మళ్ళీ బేసిక్ స్ట్రక్చర్ను పునరుద్ధరించింది. సుప్రీంకోర్టు అనేది బేసిక్ స్ట్రక్చర్ని మళ్ళీ పునరుద్ధరించాలని చేసింది. Very important. Indira Sawhney and versus others versus Union of India 1991. Indira Sawhney and others versus Union of India 1992 case. ఇది మండల్ కేసు అని కూడా పిలుస్తారు దీన్ని. వెరీ ఇంపార్టెంట్, చాలాసార్లు మనకి ఈ ఎంసీక్యూస్లో అడగడం జరిగింది. మండల్ కేసు అన్న మన Indira Sawhney and others versus Union of India case అన్న ఒకటి. ఇందులో తీర్పు ఏమని ఇచ్చింది అంటే మనకి రూల్ ఆఫ్ లాని రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణంగా ప్రకటించింది. రూల్ ఆఫ్ లాను బేసిక్ స్ట్రక్చర్గా, మన రాజ్యాంగం యొక్క బేసిక్ స్ట్రక్చర్గా చెప్పడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. కేసులు తీర్పులు ఏంటనేది మనకి వచ్చే అవకాశం ఉంది, అబ్జర్వ్ చేయండి. కిహోటో హోలోహన్ కేస్. కిహోటో హోలోహన్ కేస్ 1993 పార్టీ ఫిరాయింపులకి ప్రసిద్ధి కేసు. పార్టీ ఫిరాయింపులకి సంబంధించి ఈ కేసును మనం చెప్పవచ్చు. స్వేచ్ఛ మరియు న్యాయమైన ఎన్నికలు మరియు సార్వభౌమ ప్రజాస్వామ్యం మరియు రిపబ్లిక్ నిర్మాణానికి బేసిక్ స్ట్రక్చర్కు జోడించడం జరిగింది. అంటే ఎన్నికలు అనేవి స్వేచ్ఛగా మరియు న్యాయపరమైన విధంగా జరగడానికి కూడా బేసిక్ స్ట్రక్చర్గా చెప్పడం జరిగింది ఈ కేసులు, ఈ కిహోటో హోలోహన్ కేసులు, కిహోటో హోలోహన్ కేసులు very important. SR Bommai versus Union of India. ఈ కేసులో మనకి సుప్రీంకోర్టు ఏ విధంగా తీర్పునిచ్చింది అంటే ఫెడరలిజం, సెక్యులరిజం మరియు ప్రజాస్వామ్యాన్ని బేసిక్ స్ట్రక్చర్గా సుప్రీంకోర్టు అనేది ప్రకటించడం జరిగింది. ఫెడరలిజం అంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది, as well as state governments కూడా ఉంటాయి. అదేవిధంగా సెక్యులరిజం మరియు ప్రజాస్వామ్యం, ప్రజల చేత నాయకుల్ని ఎన్నుకోబడ్డం అనేది కూడా మనకి బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్గా మనకి ఈ కేసులో తీర్పునైతే ఇవ్వడం జరిగింది. అంటే మనకి స్టేట్స్కి స్టేట్స్ యొక్క అధికారాలు విధులు ఉంటాయి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి సెంట్రల్ లెవెల్లో అధికారాలు విధులు ఉంటాయి. అదేవిధంగా ప్రతి పౌరుడికి ఎన్నికల్లో పాల్గొని వాళ్ళ నాయకుల్ని ఎన్నుకునే అధికారం కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి బేసిక్ స్ట్రక్చర్లో, మన రాజ్యాంగం యొక్క బేసిక్ స్ట్రక్చర్లో భాగమని ఈ SR Bommai and Union of India కేసులో తెలపడం జరిగింది. Very important. ఇవి మన ఈ బేసిక్ స్ట్రక్చర్కి సంబంధించి బ్యాక్గ్రౌండ్ కేసులుగా మనం చెప్పుకోవచ్చు.